సీజ్ ది షిప్, seize the ship, seize the ship. ఇది ఇప్పుడు రాష్ట్రానికి పరిమితమైనటువంటి క్యాప్షన్ కాదు, జాతీయ వ్యాప్తంగా కూడా కొందరు మీడియా పర్సనాలిటీస్ వాడుతున్న పదం సీజ్ ది షిప్ అని. అండ్ అదే సమయంలోనే దీన్ని ఒక నేషనల్ ఇంటర్నేషనల్ ఇష్యూ చేసేకి రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ కూడా కాసింత ఇంట్రెస్ట్ చూపుతున్నట్లు కనిపిస్తుంది. కారణం జనసేన దగ్గరే ఆ మంత్రిత్వ శాఖ ఉంది కాబట్టి. ఎందుకంటే అందులో రేషన్ బియ్యం పోతూ ఉన్నాయి అని చెప్పి కలెక్టర్ ఆ రేషన్ బియ్యాన్ని పట్టుకొని ఆ నౌకను, ఆ షిప్ను ఆపిన తర్వాత 2 రోజులకు వెళ్ళినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఆడికెళ్ళి సీజ్ ది షిప్ అనేసి తనకు లేని అధికారాలను ఉన్నట్లు అనుకొని ఆయనకు అవగాహన లేక సీజ్ ది షిప్ అనేసి అయితే వచ్చారు. ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సీజ్ ది షిప్ అన్న తర్వాత అధికారులకు నెత్తి పట్టుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? దాన్ని సీజ్ చేయలేరు. అందుకని ప్రస్తుతానికి ఇమీడియట్గా పంపించేశారు అంటే పరువు పోతుంది. అందుకని ఏదో ఒక నో డ్యూ సర్టిఫికేట్ లాంటిది ఇచ్చి దాన్ని అయితే జస్ట్ తాత్కాలికంగా ఆపినారట, నో డ్యూ సర్టిఫికేట్ ఇచ్చి. నెక్స్ట్ వీళ్ళు చెప్పినట్లు దాన్ని సీజ్ చేయాలంటే ఏం చేయాలి? అడ్మిరాలిటీ కోర్టుకు వెళ్ళాలి. అడ్మిరాలిటీ కోర్టుకు వెళ్ళాలట. అడ్మిరాలిటీ కోర్టు అంటే సముద్ర జలాల్లో ఉన్న వివాదాలు పరిష్కరించడం కోసం కొన్ని హైకోర్టులకి అడ్మిరాలిటీ కోర్టు పవర్స్ ఇచ్చారు, అంటే అధికారాలు ఇచ్చారు అడ్మిరాలిటీ కోర్టుగా కొన్ని హైకోర్టులకి. దేశంలోని అన్ని హైకోర్టులకు లేవు. మళ్ళీ దేశంలో 8 హైకోర్టులకి ఈ అడ్మిరాలిటీ కోర్టుగా అధికారాలు ఉన్నాయి సముద్ర జలాల్లో వివాదాలు పరిష్కరించడం కోసం. దేశంలో 8 హైకోర్టులు: మద్రాస్, కర్ణాటక, హైదరాబాద్, ఒడిషా, కేరళ, గుజరాత్, ముంబై, కలకత్తా. 8 హైకోర్టులకి. ఇప్పుడు దాన్ని సీజ్ చేయాలి అంటే వీళ్ళు ఈ 8 హైకోర్టులు ఏదంటే అడ్మిరాలిటీ కోర్టు పరిధి ఉన్నటువంటి కోర్టులకు వెళ్ళాలి. అంటే దగ్గర హైదరాబాద్ ఉంది కాబట్టి హైదరాబాద్లో ఏమన్నా వెళ్ళి బంతీసరాలి. అక్కడికి వెళ్ళి ఇది అంతర్జాతీయ సముద్ర చట్టాలను ఏ విధంగా ఉల్లంఘించిందో ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. సో అలా వెళ్ళడానికి ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ సిద్ధంగా ఉంది అంటున్నారు. మరి సర్కారు ఒప్పుకుంటుందా ఆంధ్రప్రదేశ్ సర్కార్? ఎందుకంటే అక్కడికి పోయి ఎలా ప్రూవ్ చేసుకోగలుగుతారు? అంతర్జాతీయ సముద్ర చట్టాలు వేరు. ఈ బియ్యం అనేది, ఈ రేషన్ బియ్యం అనేది ఆంధ్రప్రదేశ్ పరిధికి సంబంధించింది. ఇవి ఎక్కడైనా కనుక వ్యాపారంలో క్షేత్రస్థాయిలో అవి కొననీయకుండా చేయకుండా వీళ్ళు ఇక్కడ కిందనే తనిఖీలు చేసి కంట్రోల్ చేసుకోవాలి. వానికి బియ్యం నువ్వు నిషేధిత జాబితాలో లేదు కాబట్టి వానికి ఏం తెలుసు ఇవన్నీ ఇక్కడ బియ్యం అంట ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారంట, అంత కాదు కదా. మనకి నిషేధిత జాబితాలో లేదు కాబట్టి వాడు ఏం చేస్తాడు? ఎక్స్పోర్ట్ చేసుకుంటాడు.
సో అటువంటిప్పుడు దాని అడ్మిరాలిటీ కోర్టుకి వెళ్ళి ఏ విధంగా ప్రూవ్ చేస్తారు అన్నది అంతు చిక్కని విషయం. మరి నిజంగా అట్లా వెళ్తే ఏమైనా పరువు పోయే పరిస్థితి వస్తుందని చెప్పి అధికారులు కూడా తటపటాయిస్తూ ఉన్నారట. మరి అల్టిమేట్గా ఫైనల్గా ఈ సీజ్ ది షిప్ విషయంలో ఈ వేడి తగ్గిన తర్వాత దాన్ని అక్కడి నుంచి పంపించేస్తారా, లేకపోతే నిజంగానే వీళ్ళు అడ్మిరాలిటీ కోర్టుకు వెళ్తారా, వెళ్ళి అక్కడ ఏం వాదనలు వినిపిస్తారు? ఇంట్రెస్టింగ్. అదేమో వేరే దేశానికి చెందింది షిప్పు, సముద్ర జలాలకు సంబంధించి అంతర్జాతీయ సముద్ర చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు అడ్మిరాలిటీ కోర్టు కూడా ఇవి అంతర్జాతీయ సముద్ర చట్టాల్లో ఉన్నటువంటి ఆ సెక్షన్ల ప్రకారమే విచారణ చేయాల్సి ఉంటుంది. సో ఇది పెద్ద సబ్జెక్టు. మరి ఇప్పుడు అనవసరంగా వీళ్ళు గెలుక్కోవడం అవుతుందా? ఎవరో ఒక ఆయన అవగాహన లేకుండా సీజ్ ది షిప్ అన్నందుకు ఆయన మాట నిజం చేయాలని చెప్పి ఇటువంటి కష్టాలన్నీ పడాల్సిన అవసరం ఉందా? ఏం మరి ఏం నిర్ణయం తీసుకుంటారు మరి చూద్దాం.